మనం నిరంతరము సత్యాన్ని గెలిపించే పని చేయాలి. ఇద్దరి మధ్య చర్చ జరుగుతుందంటే అది సత్యాన్ని గెలిపించే విధంగా ఉండాలి. సత్యమేవ జయతే, సత్యం గెలుస్తుంది, సత్యానికి విజయం ప్రాప్తిస్తుంది. మరి మనం ఎందుకు గెలిపించాలి? దాన్ని గెలిపించే ప్రయత్నం చేస్తే మనం విజేతలం అవుతాం, మనం గెలుస్తాం, మనకు విజయం లభిస్తుంది, మనం విజేతలం అవుతాం. కనుక సత్యాన్ని గెలిపించే ప్రయత్నం చేయాలి. సత్యాన్ని గెలిపిస్తే ఆ క్రెడిట్ మనకు వస్తుంది. ఇద్దరి మధ్య చర్చ జరిగినప్పుడు వాదం అంటే ఇద్దరు వ్యక్తులు సత్యాన్ని గెలిపించడం కోసము చర్చించడాన్ని వాదం అంటారు. ఇరుపక్షాల వారు సత్యాన్ని గెలిపించడం కోసం పనిచేస్తే అది వాదం అవుతుంది. ఇద్దరి ఉద్దేశం, ఇరుపక్షాల వారి ఉద్దేశం ఏంటిది? సత్యాన్ని గెలిపించాలని. అదే సాత్వికమైన చర్చ. చర్చలు అలా జరగాలి, సమయం వ్యర్థం కాదు, సమాజానికి మేలు జరుగుతుంది. న్యాయదర్శనంలో చెప్తాడు ఋషి, వాదం చేయాలి. మనుషులు సత్యాన్ని గెలిపించడం కోసం చర్చించాలి. చర్చించి తర్కించి సత్యాన్ని నిరూపించాలి, సత్యాన్ని గెలిపించాలి. అలా కాకుండా సమాజంలో మనం చూస్తుంటాం, వాదం చేయరు, చర్చల్లో జల్పం ఉంటుంది. జల్పం అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే చర్చ లోపల ఎవరో ఒక వ్యక్తి తానే గెలవాలని ప్రయత్నిస్తే జల్పం అంటారు. ఇరుపక్షాల్లో ఏ పక్షమైనా తానే గెలవాలనుకుంటే సత్యంతో సంబంధం లేదు, తాను గెలవడం ముఖ్యం, దాన్ని జల్పం అంటారు. జల్పం మంచిది కాదు, జల్పం రాజసికమైనది. దీనివల్ల సమాజానికి ఉపయోగం లేదు, మన సమయం వ్యర్థమవుతుంది. జల్పం మంచిది కాదు. తర్వాత వితండం. జల్పములో ఏదో ఒక పక్షం వారు గెలవాలనుకోవడము, సత్యము అనే సంబంధం లేకుండా. ఇక వితండం ఎలాంటిదంటే, ఎదుటి వ్యక్తిని ఓడించాలనుకోవడం. ఇరు పక్షాల్లో ఏదో ఒక పక్షము, ఇద్దరు వ్యక్తుల్లో ఎవరో ఒక వ్యక్తి ఎదుటి వారిని ఓడించడం కోసమే వాదించడం, చర్చించడం, అది వితండం అవుతుంది. ఇక్కడ తాను గెలవడానికి పనిచేయడు, ఎదుటి వ్యక్తిని ఓడించడానికి పనిచేస్తాడు. ఇది తామసికమైంది. మన చర్చలు ఏ విధంగా ఉండాలంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ ఇరు పక్షాల మధ్య కానీ చర్చ జరిగినప్పుడు సత్యాన్ని గెలిపించే ప్రయత్నం చేయాలి. అది సాత్విక చర్చ అవుతుంది. దాన్నే వాదం అంటారు న్యాయదర్శనంలో. ఇద్దరు వ్యక్తుల్లో ఎవరో ఒక వ్యక్తి తానే గెలవడానికి చర్చిస్తే, తర్కం చేస్తే దాన్ని జల్పం అంటారు. అది కూడా మంచిది కాదు, అది రాజసికం. దానివల్ల కూడా సమయం వ్యర్థమవుతుంది, సమాజానికి ఒరిగేది ఏముండదు. ఇక వితండం, తాను గెలవడం కాదు ముఖ్యం, ఎదుటి వ్యక్తిని ఓడించాలి. ఇది తామసికం. ఇది కూడా సమాజానికి ఏమి మేలు చేయదు. కనుక చర్చలు, తర్కము ఎలా జరగాలంటే సత్యాన్ని గెలిపించడానికి జరగాలి. టీవీలో చూస్తుంటాం మనం, చర్చా వేదికలు జరుగుతుంటాయి. ఎవరో ఒకరు గెలవాలని ప్రయత్నిస్తేనే తప్పనుకుంటే, ఇక్కడ ఇరుపక్షాల వారు తానే గెలవాలి, తానే గెలవాలని చర్చిస్తుంటారు. లేదా ఇరుపక్షాల వారు ఎదుటి వ్యక్తిని ఓడించడానికే చర్చిస్తుంటారు. ఇవి రెండు ఆరోగ్యకరమైనవి కావు, సమాజానికి అత్యధికంగా నష్టం చేసేవి. కనుక సత్యాన్ని గెలిపించడం కోసం ఇరుపక్షాల వారు ఆలోచించే వాతావరణాన్ని మనము తీసుకురావాలి. సత్యాన్ని గెలిపించాలి. సత్యాన్ని గెలిపిస్తే ఇద్దరు గెలిచినట్టే. సత్యాన్ని గెలిపించే సమాజానికి కూడా గెలిపేది, సమాజానికి కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే సత్యమే కదా సుఖాన్ని ఇచ్చేది. సత్యము ఎవరు గెలిపించినా, ఎక్కడ గెలిచినా అది ఇరు పక్షాల వారికి సుఖాన్ని ఇస్తుంది, సమాజానికి సుఖాన్ని ఇస్తుంది. కనుక మనుషులు జల్పము వితండాలను వదిలేసి వాదం చేయాలి. వాదం అంటే సత్యాన్ని గెలిపించే చర్చలు చేయాలి.